Friends, good morning. ఈరోజు నవరాత్రుల్లో 9వ రోజు శ్రీ దుర్గాదేవి కదా. ఈరోజు దుర్గాష్టమి. అందుకని నేను అమ్మవారి కోసం కదంబం చేద్దాం అనుకుంటున్నా. అదే సాంబార్ రైస్ ఫ్రెండ్స్. మీకు చూపిస్తున్న ప్రాసెస్ ఇగోండి. ముందుగా ఒక కప్పు రైస్, 1 కప్ రైస్కి హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, ఇవన్నీ వేసి మంచిగా మంచినీళ్ళతో వాష్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం 1 గ్లాస్ రైస్ 1.5 1.5 కందిపప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి మొత్తం 2 గ్లాసెస్ రైస్ అయినట్టు లెక్క. కాబట్టి ఇప్పుడు 5 గ్లాస్ వాటర్, 5 కప్స్ వాటర్ వేసుకోవాలి. 3 4 5. ఇందులో కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కుక్కర్ పెట్టుకొని 3 విజిల్స్కి రైస్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఏమో చింతపండు రసం కావాలి కదా, ఇగో ఈ సైజు కొంచెం చింతపండు తీసుకొని దీని రసం తీసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, తర్వాత నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ నేను తీసుకున్నా. ఏమేమి తీసుకున్నా అంటే టమాటా, బెండకాయ, దొండకాయ, చిక్కుడుకాయ, వంకాయ, ముల్లంగి, సొరకాయ, ఎండుమిర్చి, కరివేపాకు, ఇవన్నీ కలిపి మనం వేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇవ్వండి ఫ్రెండ్స్, ముక్కలు ములిగినంత వరకు వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఫ్రెండ్స్, 1 స్పూన్ ఉప్పు వేసి వీటిని బాగా కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ అవుతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ముక్కలు బాగా కుక్ అవ్వాయి. ఇప్పుడు ముక్కలు కుక్ అయిన తర్వాత 1 ఇంచ్ అల్లం వేసుకోండి. కొంచెం పెద్ద సైజు ముక్కలు తరిగి వేసుకోండి. మనం ఇందులో కారం గట్రా యాడ్ చేయం కాబట్టి మనకి ఇదే టేస్ట్ వస్తుంది. దీని తర్వాత ముందుగా మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అంతా ఇప్పుడు దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఈ వాటర్ మొత్తం. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇలా చింతపండు వేసుకున్నాం కదా, ఈ చింతపండు వాటర్లో ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇవ్వండి ఫ్రెండ్స్, 1 స్పూన్ సాంబార్ పౌడర్, బాగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఒక 10 మినిట్స్. ఇవ్వండి ఫ్రెండ్స్, 3 విజిల్స్కి మన అన్నం చూడండి మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న అన్నాన్ని మనం ఇందులో యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇగోండి ఫ్రెండ్స్, ఇలా అన్నం వేసుకున్నాం కదా, దీన్ని ఒక్కసారి ఇలా కలిపేసి మనకి వాటర్ అంతా ఇంకిపోవాలి ఫ్రెండ్స్. ఇంకిపోయి రైస్ మొత్తం చిక్కబడాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇందులో 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆయిల్ గట్రా ఏమి వేయం కదా, అందుకని నెయ్యి యాడ్ చేసుకుంటే కొంచెం బాగా వస్తుంది. ఇగోండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకున్నాం. మనం పోపు రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మన అన్నం ఇగోండి లాస్ట్కి వచ్చింది, కొంచెం వాటర్ ఉంది, ఉడుకుతుంది, దగ్గర పడుతుంది. ఆలోపు మనం పోపు ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది. ఇందులోకి 3 ఎండుమిర్చి ఫ్రెండ్స్ తుంచి పెట్టుకున్నాను. కొంచెం పోపు దినుసులు, 1 స్పూన్ జీలకర్ర, ఇవన్నీ ఫ్రెండ్స్ ఒక 5 మిరియాలు, ఫ్రెండ్స్ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ టైంలో మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర ప్రజెంట్ లేదు, నేను యాడ్ చేయట్లేదు. మీ దగ్గర ఉంటే ఈ టైంలో ఇంగువ కొంచెం యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన పోపు రెడీ అయిపోయింది. పోపు ట్రాన్స్ఫర్ చేసుకుందాం. స్టవ్ ఇంకా బంద్ చేయలేదు ఫ్రెండ్స్. నేను ఇది కొంచెం పలుచగానే దించుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చల్లారితే చిక్కబడుతుంది కాబట్టి కొంచెం మనం పలుచగానే దించుకుంటే తినడానికి, అమ్మవారికి నివేదించడానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా పోపు అయిపోయింది కదా. దించే ముందు కొత్తిమీర, ఒక్కసారి కొత్తిమీరని కూడా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, దుర్గామాతకు ఎంతో ఇష్టమైన కదంబం సాంబార్ రైస్ రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నివేదించండి. ఇంక ఇప్పుడు నేను అమ్మవారికి నివేదిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఎవరెవరైతే చూస్తున్నారో please like, share, subscribe friends. Comment చేయండి ఫ్రెండ్స్, ఇన్ని రోజులు చేసిన నైవేద్యాలన్నీ ఎలా వచ్చాయో. శ్రీమాత్రే నమః. అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ బంద్ చేసుకుంటున్నా, అయిపోయింది ఫ్రెండ్స్.